డోన్ పట్టణంలోని 28వ వార్డులో సీసీ రోడ్లు, కాల్వలు ఏర్పాటు చేయాలి. సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్ డిమాండ్. డోన్ మున్సిపల్ అధికారులు పాలకపక్షం నిర్లక్ష్య ధోరణితో పట్టణంలో 28వ వార్డు ఆటోనగర్లో సీసీ రోడ్లు, కాల్వలు లేక కాలనీ ప్రజలు దుర్భర జీవితం గడుపుతున్నారని, తక్షణమే సీసీ రోడ్లు, కాల్వలు ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్, తారకరామ్ నగర్ శాఖ కార్యదర్శి అక్బర్ బాషా, పట్టణ కమిటీ సభ్యులు శివరాం, నక్కి హరి డిమాండ్ చేశారు. గురువారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య పాదయాత్ర పట్టణంలోని 28వ వార్డులో నిర్వహించి కాలనీలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రజల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, డోన్ పట్టణం మున్సిపాలిటీగా ఏర్పడి 20 సంవత్సరాలు గడుస్తున్నా ప్రజల సమస్యలు మాత్రం పరిష్కారానికి నోచుకోలేదని, మున్సిపల్ అధికారులు పాలకపక్షాలు మారుతున్నాయి కానీ ప్రజల కనీస సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా నిర్లక్ష్య ధోరణి వ్యవహరించడం చాలా దుర్మార్గమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సందర్భంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అనేక కల్లబొల్లి హామీలు ఇస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ అధికారం చేపట్టిన తర్వాత ప్రజా సమస్యల్ని, ప్రజల కనీస అవసరాల్ని తీర్చడం మానేసి వారి ఆదాయాన్ని పంచుకునే పనిలో నిమగ్నమవుతున్నారని, వారి ఆదాయాన్ని పెంచుకునే పనిలో నిమగ్నమవుతున్నారని అన్నారు. మున్సిపల్ అధికారులు వార్డు పర్యటనలు నిర్వహించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకునే పనిని గాలికి వదిలివేసి ఒక పక్క రాజకీయ నాయకులు పూజలు చేస్తూ మరోపక్క ప్రజల నుండి ముక్కుపిండి పన్నులు రూపాన డబ్బులు వసూలు చేస్తున్న మున్సిపల్ అధికారులకి అనేక సంవత్సరాలుగా 28వ వార్డులోని ప్రజలు ఎదుర్కొంటున్న సీసీ రోడ్లు, కాలువలు లేని సమస్యలు అధికారులకు కనబడడం లేదా అని వారు ప్రశ్నించారు. సాయంత్రం 6 దాటిన తర్వాత కాలనీలో ప్రజలు బయటికి రావాలంటే ఎక్కడ కింద పడి ప్రమాదాలకు గురవుతారోనని భయపడి బతికే పరిస్థితి దాపురించిందని, వర్షాకాలంలో ఈ కాలనీలోని ప్రజలు కష్టాలు అన్నాచితంగా తయారయ్యాయని, వర్షం పడితే కాలనీలోని ఇండ్ల ముందర చిన్నపాటి చెరువులుగా మారుతున్నాయని వారు తెలిపారు. ఇప్పటికైనా పట్టణంలోని 28వ వార్డు ఆటోనగర్లో సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలని, లేని ఏడల కాలనీలోని ప్రజల్ని సమీకరించి మున్సిపల్ కార్యాలయం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు శ్రీనివాసులు, కుల్లాయప్ప తదితరులు పాల్గొన్నారు.
చెప్తాడు. ఆ రోజు రాండి, ఒక ధర్నా కార్యక్రమం చేద్దాము.
మున్సిపల్
దానికి మీరు కూడా.
గట్టిగా అడుగుదాం, ఎప్పుడు వేస్తారు ఏమనేది కూడా మనం.
అదే తెలుగుదేశం అంటే మన కాంగ్రెస్ అంటారు, తెలుగుదేశం 4 ఏళ్ళు పోతూనే ఉంటాయి.
మళ్ళీ ఆ పార్టీ వచ్చినా ఒకటి అమ్మా, మా సిపిఎం వాళ్ళు ఆడ, మన సిపిఎం వాళ్ళు ఆడ గట్టి ప్రెజర్ చేస్తే అప్పుడు రోడ్లు పడతాయి.
కానీ 8 ఏళ్ళు మాత్రం పోతూనే ఉన్నాయి కానీ రోడ్లు మాత్రం అది మావైతే ఇండ్లే తగ్గైపోయినాయి.
అదే మళ్ళీ.
అదే
ఇండ్లే తగ్గైపోయినాయి. వేపించు ఇండ్లు కట్టించుకుంటే అప్పుడు ఏదో సంవత్సరానికి వస్తాయి అని చెప్పనానంటారు, 15 ఏళ్ళు అవుతుంది.